వినాయక చవితి పండుగ మూడవ రోజు పురస్కరించుకుని piduguralla పట్టణంలోని పలు గణపతి మండపాలకు వెళ్లి పూజా కార్యక్రమాలు నిర్వహించిన gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి తనయుడు యరపతినేని నిఖిల్ బాబు piduguralలలో జానపాడు రోడ్డు, ఆంధ్ర బ్యాంక్ సెంటర్, షాదీఖానా ఎదురుగా బ్రహ్మంగారి గుడి ఏరియా ప్రాంతాల్లోని మండపాలకు నిఖిల్ బాబు హాజరై వినాయకుని దర్శించుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం నిఖిల్ బాబు మాట్లాడుతూ, ఈ వినాయక చవితి పండుగ ప్రతి ఇంట సంతోషాలు కలగాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో అందరికీ మంచి జరగాలని, ముఖ్యంగా నియోజకవర్గంలోని రైతులకు, వ్యాపారస్తులకు, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని బొజ్జ గణపయ్యను కోరుకున్నానని అన్నారు.
స్వామి మహాపరశుగోత్ర స్వామి దేవత మహావిఘ్నరాజాయ ఓం ధూమకేతువే నమః నమాలక్ష్మణం వాచంద్రాలు గజానామ
నిఖిల్ బాబు కొత్త వచ్చిన
రాము కాదు మనోడు రాము ఏమో తరుతురా.
ఏం అర్థం కాదు. ఫోన్ ఫోన్ తీసే మాక.
రమ్మంటున్నాం. అదేవిధంగా టౌన్ మహిళా అధ్యక్షురాలు సీతా గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
వినాయకుడి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. gurajala నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారి తరపున, మా తరపున gurajala నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరూ ఎప్పుడూ సుఖ సంతోషాలతో బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుని ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
హలో.
హలో, వచ్చింది అన్న.
piduguralla పట్టణ ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో నలభై ఏడవ వార్షికోత్సవ వినాయక మహోత్సవాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ ఆహ్వానం మేరకు ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా మీ అందరికీ gurajala నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మన palnadu ప్రాంతం, మన gurajala నియోజకవర్గం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పి మేము ఎప్పుడూ ఆ విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి తారక రామ యూత్ ఆధ్వర్యంలో పదహారవ వినాయక చవితి వార్షికోత్సవ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. రైతులు పంటలు కూడా బాగా పండి అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మేము ఎల్లప్పుడూ కూడా కోరుకుంటా ఉంటాం. అదేవిధంగా ఈ సంవత్సరం రాబోయే ఐదేళ్లు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో మన
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. నమరాజుకు జై, గణేష్ మహారాజుకు జై. ఓం మంత్రపుష్పం ధాతాధాత్మాం ఇమం
ఎస్, మా ఎలక్ట్రీషియన్ ఎక్కడున్నా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ మహాగణాధిపతి
ఎలక్ట్రీషియన్ ఎక్కడున్నా ఒకసారి స్టేజ్ పైకి రావాలండి.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
ఉన్నారా?
శ్రీ మహాగణాధిపతి దేవత అనుగ్రహ కృపాకటాక్ష శ్రీమానస్యాః రాజకీయ అభివృద్ధి ద్వారా శ్రీ మహాగణాధిపతి దేవతా ప్రసాదం యజమానస్యాః శిరసా గృహ్ణాతు శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియేంద్రియ శ్రీ మహాగణాధిపతి దేవత పరిపూర్ణ అనుగ్రహతా ఫలసిద్ధిరస్తు, సకల ఫలావాప్తిరస్తు, సుఖేన జీవన సిద్ధిరస్తు.